చందుర్తి మండల కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో శనివారం గడ్డం వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి అహర్నిశలు పాటుపడి ప్రజలందరి చేత కాకా అని ఆత్మీయంగా పిలిపించుకున్న గొప్ప వ్యక్తి గడ్డం వెంకటస్వామి అని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదల కోసం పోరాడి తనదైన ముద్ర వేసిన గొప్ప నాయకుడని కొనియాడారు. ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాకా జయంతి వేడుకలు నిర్వహించడం ఎంతో ఆనందకరమని రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో కాకా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బత్తుల కమలాకర్, నాలుక సత్యం, రోడ్ల రామచంద్రం, రాగుల రాములు తదితరులు పాల్గొన్నారు.
మన సత్యమన్ అందరు లీడర్స్ అందరూ డిస్ట్రిక్ట్
మరి ఉమ్మడి రాష్ట్రం ఉంటున్నప్పుడు మరి కాకా వెంకటస్వామి గారు దళితులకు ఎనలేని సేవ చేసినటువంటి వెంకటస్వామి గారికి చందుర్తి మండలంలో నివాళులు అర్పిస్తూ ఆయన జన్మదినం తొంభై ఐదు జన్మదినంలో, ఎందుకనంటే ఆయన చేసిన త్యాగము ఎంతో గొప్ప విలువ కలిగినది. కాబట్టి దళితులందరూ కూడా ఆయన బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా ఒక కులము మతం అనకుండా ఆయన నివాళులు అర్పించినటువంటి మహనీయుడు. కాబట్టి ఆయన చేసిన త్యాగాలన్నీ కూడా మరి స్మరించుకుంటూ ఆయన ఆశయాన్ని కొనసాగించాలని ఆయన ఆశయాన్ని కొనసాగించాలని మరి ఈరోజు చందుర్తి మండలంలో ప్రజలందరూ కూడా ఆయనకు నివాళులు అర్పిస్తూ కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తారు.
మరి గుడిసెల గడ్డం వెంకటస్వామి గారి తొంభై ఐదవ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి కాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి రైల్వే శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా అనేక పదవులు నిర్వహించి మరి బడి బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సేవలు అందించినటువంటి గొప్ప త్యాగమూర్తి. అట్టి త్యాగమూర్తి జయంతిని ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో నిర్వహించుకోవడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఆయన తెలంగాణ ఉద్యమంలో కూడా పూర్తి స్థాయిలో పనిచేసి తెలంగాణ ఉద్యమం కొరకు పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన గురించి త్యాగాన్ని మేము వృధా కాకుండా మరి ప్రతి సంవత్సరము ఆయన జయంతిని ఘనంగా నిర్వహించుకుంటామని మేము చందుర్తి మండల పక్షాన తెలియజేస్తున్నాం.
చందుర్తి మండల కేంద్రంలో బడుగు బలహీన వర్గాల ఎన్నో సేవలు చేసి hyderabad షాన్గా ఎదిగినటువంటి కాకా గడ్డం వెంకటస్వామి, గుడిసెల వెంకటస్వామి గారి యొక్క తొంభై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని మాలమహానాడు ఆధ్వర్యంలో ఈరోజు మరి జిల్లా నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి కాకా అంటేనే మరి కాకాని ఎవరిని అంటామంటే ఆప్యాయంగా పనిచేసేటువంటి వ్యక్తులను, మరి ప్రజలలో ఉండే వ్యక్తులను, మరి వారి యొక్క చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక కాకా ఒక మాటను ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వారిని గౌరవించడం జరిగింది. మరి ఒక దళితులకే కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి వారి కూడా ఎనలేని సేవలు చేసినటువంటి కాకా గారి యొక్క తొంభై జన్మ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి వారి జ్ఞాపకం చేసుకోవడం ద్వారా గొప్పతనంగా భావిస్తూ మరి తెలంగాణ రాష్ట్రంలో మొదటిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి ఈరోజు వారి యొక్క జన్మదినాన్ని కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి మా తరఫున కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. భవిష్యత్తులో మరి బడుగు బలహీన వర్గాలకు ఎనలేని సేవలు చేసినటువంటి మరి వీరిని మరి గుర్తించుకోవడం అంటే మరి ఆషామాషి విషయం కాదు. మరి అందరూ కూడా వచ్చే సంవత్సరము ఇంకా చాలా పెద్ద ఎత్తున జరపాలని చెప్పేసి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మరి జిల్లా నాయకులు, అదేవిధంగా మండల నాయకులు ప్రత్యేకంగా జయభినందనలతో ముగిస్తా ఉన్నాను.